Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ Harish. సో నిన్న మనం Liquor లోడ్ అయితే వేసుకొని వరంగల్ అయితే వచ్చామని మీకు తెలుసు కదా, నిన్నటి వీడియోలో అయితే చూపించాను కదా. నైట్ 11:30 వరకు అయితే మనం గోడౌన్ దగ్గరికి అయితే రీచ్ అయితే అయిపోయాము. తెల్లారి 9:30కి అయితే పిలుస్తానని అయితే చెప్పారు. ఎగ్జాక్ట్గా 9:30కి అంత వర్క్ చేసే వాళ్ళు అయితే వర్కర్స్ అయితే అందరు వచ్చారు. మన వెహికల్ని అయితే కొంచెం ఫస్ట్ బీర్ కేసులు ఉన్న వెహికల్స్ని అయితే లోపలికి అయితే తీసుకొని అయితే వెళ్ళారు. బీర్ బాటిల్ లోడ్స్ అయితే 20 బండ్లు వచ్చినా కూడా ఒక రోజులో అన్లోడ్ అయితే అవుతాయి అంట. మందుకు సంబంధించినవి కొంచెం ఒక్కోసారి వన్ డే పట్టవచ్చు, ఒక్కోసారి వెంటనే అయిపోవచ్చు. కాకపోతే మనం తెచ్చింది వచ్చేసి Imperial Blue IB Royal Stag. ఎక్కువ సేల్ అయ్యే మందు అదే కాబట్టి నాకు తెలిసి మన తొందరనే అన్లోడ్ అయితే అయిపోతుంది అయితే అనుకుంటున్నా. సో ఇప్పుడే మనం లోపలికి రమ్మని అయితే పిలిచారు, లోపలికి అయితే వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళిపోయి మనకు ఎలా ఉంది ఏంటి, లోపల అన్లోడింగ్ ఎంత ఫాస్ట్ అవుతుంది ఏంటి అనేది అయితే మొత్తం అయితే తెలుసుకుంటా ఉందాము. సో ఇలాంటి Truck రిలేటెడ్ కంటెంట్, మనకు Truck కిరాయిలు ఎంత ఏం కదా అనేది అయితే మొత్తం మనకు మన ఛానల్లో మన వీడియోస్లో అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తూ ఉంటాను. మీకు తెలుసుకోవాలనుకుంటే ట్రక్కి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. కొత్తగా ఫీల్డ్కి వచ్చే వాళ్ళకైతే నాకు తెలిసి నేను చేసే వీడియోలు చాలా యూజ్ఫుల్గా ఉంటాయని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏ లైన్లో కిరాయిలు ఎట్లా నడుస్తున్నాయి, ఏ రూట్లో వెళ్ళాలి, ఏం కదా అనేది అయితే మొత్తం మనం క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తా. సో ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. స్నానం చేస్తే చేయొచ్చు, ఇక్కడ వాటర్ ఉన్నాయి. Royal Stag పట్టా అయితే ఇప్పేస్తా ఉన్నాము. మనకు 10కి అయితే లోపలికి అయితే పిలిచారు బండి. బీర్ బండ్లు అన్నీ ఒక సైడు, మనకు Liquor బండ్లు అన్నీ ఒక సైడ్ అనమాట. ఇది మనకంటే ముందు లోడ్ అయింది, అక్కడ ఇద్దరం ఒకసారి వచ్చేసినాం. పట్టా పైనుండి పైన ఇప్పేసుకొని పెట్టేస్తే అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. అన్లోడింగ్ అయితే చాలా ఫాస్ట్గానే అయితే ఉంటుందంట. మన బండి అన్లోడ్ చేసే అన్న వాళ్ళు అయితే మొత్తం మన ఛానల్ పేరు చూసి అయితే బండి మీద వచ్చారు. సో ఇప్పుడే మనకు బండి అన్న వాళ్ళే అన్నమాట అన్లోడ్ చేసేది. పట్ట ఈ రబ్బర్ పట్ట ఒకటి పైకి వేసుకుంటే మనది వర్క్ అయితే కంప్లీట్ అయిపోద్ది. ఇక వాళ్ళ వర్క్ అయితే స్టార్ట్ అయిపోద్ది. తమ్ముడు ఇది కూడా సేమ్. సో ఇటు సైడ్ నుండే మనకు అన్లోడ్ అయితే చేస్తారు. ఈ సైడ్ నుండే బాక్సులు అయితే దిగుతాయి అన్నమాట. ఇక్కడ వీటి మీద వేసుకొని అయితే లోపలనైతే స్టోర్ అయితే చేసుకుంటా ఉంటారు. కాబట్టి మనకి యాంగ్లర్ ఇప్పమంటే ఇప్పేస్తూ ఉన్నాము. ఇది ఒక బోల్ట్ ఇప్పేస్తే మనకి యాంగ్లర్ అయితే కిందికి అయితే వచ్చేస్తుంది. అన్లోడ్ అయిపోయాక మనం యాంగ్లర్ మళ్ళీ సేమ్ ఎట్లా ఉందో అట్లా ఫిట్ చేసుకుందాం.
మొత్తానికి ఒక్కసారి అందరు కలిసి అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేశారు. మనకు 20 నిమిషాలలో బండే ఖాళీ అయిపోతుంది అంట మొత్తం. మనం తీసుకొచ్చిన సరుకు కూడా ఇక్కడ లోకల్లో ఎక్కువ అమ్ముడు పోయే సరుకు కదా Royal Stag IB, కాబట్టి మనకు లోడ్ ఎమ్మటే అన్లోడ్ అయితే అయిపోతూ ఉంది. మనకు ఆపోజిట్ సైడ్లో ఇంకొక బండి అయితే అన్లోడ్ అవుతా ఉంది. ఇది వచ్చేసి same IB and Royal Stag, ఇవి వచ్చేసి హాఫ్లు. అండ్ అట్ లాస్ట్కి వచ్చేసి మనకు ఆ బండ్లు వచ్చేసి బీర్లకు సంబంధించిన బండ్లు. బీర్లు అయితే ఒక రోజుకి 20 బండ్ల దాకా కూడా అన్లోడ్ అయితే అవుతాయంట. పెట్టెలు తడవకుండానైతే ఉంచుకోవాలి మనం, తడిస్తే ఇబ్బంది. మన బండి పెట్టడం ఆలస్యం, ఆల్మోస్ట్ సగానికంటే ఎక్కువనే అన్లోడ్ అయితే అయిపోయింది. చాలా ఫాస్ట్గానే అయితే అన్లోడింగ్ అయితే నడుస్తూ ఉంది. ఇక్కడ నుండి తీసేసుకొని పోయి లోపల గోడౌన్ లోపలనైతే పేర్చుకుంటారు. మనం గోడౌన్ లోపలికి అయితే వెళ్ళకూడదు, ఎందుకంటే అది కాన్ఫిడెన్షియల్ అయితే ఉంటుంది కదా. సో మన బండి వరకు మనం అయితే వీడియో అయితే తీసుకుందాం. అండ్ మనకు అన్లోడ్ చేసే వాళ్ళు కూడా చాలా ఎగ్జైట్మెంట్ తోటి ఉన్నారన్నమాట, మమ్మల్ని వీడియో తీ, మమ్మల్ని వీడియో తీయని. 25 నిమిషాల నుండి 30 నిమిషాలు, అర్ధ గంటల బండి అయితే అన్లోడ్ అవుతుంది ఇక్కడ. అంత ఫాస్ట్గా ఉంది అన్లోడింగ్. అండ్ మన వచ్చేసి లీటర్ బాటిల్ కదా మళ్ళీ అన్నీ, కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి. ఈ హాఫ్లు క్వార్టర్లు అయితే ఈ బాక్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం లేట్ అయ్యే అవకాశం అయితే ఉంటాయి. మనకు అటు సైడ్ అయితే ఒక బండి అన్లోడ్ అవుతుంది కదా, హాఫ్ల బండి అదే అనమాట. ఇది వచ్చేసి మనది లీటర్లది అండ్ ఐబీలో వచ్చేసి ఫుల్ బాటిల్స్.
మనకు Loading చేసే సమయంలో అయినా లేదంటే మనం Transport చేసే సమయంలోనైనా 1-2 సీసాలు అయితే పలగడం అయితే కామన్. దీనికైతే ఎలాంటి పెనాల్టీ అయితే ఉండదు. కాకపోతే పలిగిన సీసాలను వాళ్ళు ఫోటో తీసుకొని ఆ బాక్స్ కాటన్ ఏదైతే ఉందో దాన్ని అయితే స్కాన్ చేసుకొని వాళ్ళకు Liquor తయారయ్యే కంపెనీ ఉంటుంది కదా వాళ్ళకైతే పంపిస్తారనమాట. అంటే మనకు స్టాక్ ఎంత వచ్చింది ఏంటి అనేది మనకు మొత్తం ఒకటైతే ఉంటుంది. ఇన్వాయిస్ అయితే మెయింటైన్ అయితే చేస్తూ ఉంటారు కదా. సో ఆ విధంగా మనకు ఎన్ని సీసాలు పలిగినా మననైతే ఏమనరు. కాకపోతే మరీ మొత్తానికి మొత్తమే పలగొడితే అప్పుడు ఇబ్బంది. 1-2 సీసాలు అయితే ఎవరైతే ఏమనరు. మనకైతే ఒక 3 ఫుల్ బాటిల్స్ అయితే పలిగినాయి ఐబీ. అండ్ బీర్ సీసాలు అయితే ఇంకా ఘోరంగా పగిలిపోతాయి. ఒక్కొక్కరు 10 కాటన్లు కూడా పలగొట్టుకొని అయితే వస్తారు, గ్యాస్ ఉంటుంది కాబట్టి.
మన బండి అయితే జెట్ స్పీడ్లో అన్లోడ్ అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ ఎంత అర్ధ గంట 35 నిమిషాలు అంతే టైంలో మన బండి అయితే అన్లోడ్ అయిపోయింది. లోడ్ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు సీసాలు అయితే పలుగుతాయి కదా, సో అటు సైడ్ అయితే మొత్తం పలిగిన సీసాలను అయితే వేసేసారు. మన దాంట్లో కూడా ఒక 3 సీసాలు అయితే పలిగినాయి, నేను వీడియోలో అయితే చూపించాను కదా. సో దానికైతే ఎలాంటి కటింగ్ అయితే ఉండదు. మనం అన్లోడ్ చేసేసుకొని మళ్ళీ గేట్ దగ్గరికి అయితే బయలుదేరుతూ ఉన్నాము. ఇక్కడ మనకు ముందు చూసుకున్నట్లయితే లారీలు కింగ్ ఫిషర్ బీర్లు, స్ట్రాంగ్ బీర్లు అనుకుంటాయి. అండ్ మనకి ఇక్కడ వాటర్ కూడా ఇబ్బంది అయితే ఏముండదు. డైరెక్ట్ మనకి ఇందులో ఆటో అయితే వస్తూ ఉంది వాటర్ అయితే తీసుకొని. ఇప్పుడే వాటర్ అయితే 2 క్యాన్లు అయితే నింపుకున్నాం. ఇక్కడ లాస్ట్ సీసా పలిగింది.
మనకి ఇది వచ్చేసి కేఎఫ్ స్ట్రాంగ్, ఇది కేఎఫ్ స్ట్రాంగ్ లైట్. 2 లారీలు బీర్లకు సంబంధించి. బీర్లు వచ్చేసి సంగారెడ్డి నుండి అయితే వస్తాయన్నమాట. మనకి ఇంతకుముందు చెప్పాను కదా హాఫ్ బాటిల్ ఉన్నాయని చెప్పేసి హాఫ్ బాటిల్ బండి అయితే కొంచెం లేట్గానే అన్లోడ్ అయితే అవుతుంది. మన ఈ full bottles and Royal Stag వచ్చేసి లీటర్స్ కదా, లీటర్ బాటిల్ కాబట్టి మనకు వెంటనే అన్లోడ్ అయితే అయిపోయింది. మనకు యాడ్ బ్లూ అయితే 3 పాయింట్లు అయితే తగ్గింది. మనకు 2 అయితే యాడ్ బ్లూ బకెట్లు అయితే తీసుకున్నాం కదా. సో టాప్అప్ అయితే చేసేసుకుందాం. ఇప్పుడు మన తమ్ముడు అయితే బకెట్స్ అయితే తీయడానికి వెళ్తా ఉన్నాడు. మనం టాప్అప్ చేసుకుంటే ఒక బకెట్లో మనకు ఈ విధంగా మన జనరల్ యూజ్ కోసం వాటర్ కూడా నింపుకొని అయితే బండిలో అయితే పెట్టుకోవచ్చు. అందుకే మనకు ఇక్కడనే యాడ్ బ్లూ నింపేసుకుంటే అయిపోయిద్ది. యాడ్ బ్లూ పోసేటప్పుడు అయితే బండి ఇంజన్ అయితే ఆన్లోనే పెట్టుకోవాలి. మన బండి అయితే 5 నిమిషాలకు ఇంజన్ అయితే ఆగిపోతుంది కదా. సో అప్పుడప్పుడు అట్లా ఎక్సిలేటర్ అయితే ఇచ్చుకుంటే బెటరు. అండ్ ఎందుకు అంటే మనకు BS6 phase 2 బండ్లలో అదొక సిస్టమ్ అయితే పెట్టారంట, నాకు షోరూంలో అయితే చెప్పారు. మనకు నార్మల్ బండ్లు కూడా యాడ్ బ్లూ పోసుకునేటప్పుడు ఇంజన్ ఆన్లో ఉంచుకుంటేనే బెటర్. ఎందుకంటే ఎట్లాగో మనకు దేనికి దానికి వేరే వేరే తాళాలు అయితే వస్తాయి కదా, అన్నిటికీ సేమ్ తాళాలు అయితే రావు కదా. మనకు బండి తాళం దానికే ఉంటుంది, డీజిల్ ట్యాంక్ తాళం దానికే, మళ్ళీ యాడ్ బ్లూ తాళం దేని దానికే అయితే ఉంటుంది. మనకు యాడ్ బ్లూ పోసుకోవడానికి అయితే ఇలాంటి పైప్ అయితే ఒకటైతే తీసుకున్నా. ఈ పైపు అయితే ఈ పొడుగున్న పైప్ బకెట్లో పెట్టేసి ఈ పొట్టుకున్న పైపు యాడ్ బ్లూ ట్యాంక్ లోపల పెడితే అయిపోద్ది. సేమ్ వాటర్ లెక్కనే ఉంటాయి, యూరియా వాటరు. మనకు బండి పొల్యూషన్ అనేది తక్కువగా రావడానికి అయితే మనకు చాలా దోహదపడుతుంది అన్నమాట యాడ్ బ్లూ. దీనికి పైప్ అయితే మనం ఇట్లా మలకలు పడే పైపు వాడితే మాత్రం కష్టమే. మనకు కొంచెం మంచి పైప్ అయితే చూసుకోవాలి. మనకు ఈ విధంగానైతే యాడ్ బ్లూ అయితే ఫిల్ అయితే అవుతా ఉంది. ఈ మలకలు మలకలు పడితే లేట్ అవుతుంది అన్నమాట. యాడ్ బ్లూ మొత్తం అందులో పోసేసుకుంటే మనకు ఈ బకెట్ వాటర్ కోసం అయితే పనికి వస్తుంది. అందుకే మనం ఇక్కడనే లోపలనే ట్యాప్లు ఉన్నా కానీ ఇల్లు దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకునేటట్టు మనకు ట్యాప్లు ఉండగానే ఇట్లా అయితే చూసుకుంటా ఉన్నాము. మన బ్రదర్స్ అయితే వచ్చారు. హాయ్ బ్రదర్, పేరు?
Raviteja, Rakesh, Samaraju.
Raviteja, Rakesh, Samraju. Thank you, thanks for coming brother.
दोस्त मेरा दोस्त, तू है मेरी जान।
మనకి యాడ్లు కూడా ఫుల్ అయితే అయిపోయింది. ఇంకొక పుల్ల బ్యాలెన్స్ అయితే ఉంది. మనకు ఆల్రెడీ 3 పుల్లలకు వచ్చిందంటే సగం అయిపోయినట్టు. ఇది వచ్చేసి 60 లీటర్ ట్యాంక్ కాబట్టి మనకు ఒక పుల్ల బ్యాలెన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇది మనకు 20 లీటర్సే కదా. మనకు 6 పుల్లలు వచ్చినాయంటే మనకు 10 లీటర్లకు ఒక పుల్ల వచ్చినట్టు లెక్క. అయిపోయిందా తమ్ముడు?
బట్టల మీద పడితే కడుక్కో మళ్ళీ, లేకపోతే బ్లీచింగ్ పౌడర్లు వేసినట్టయితే బట్టలు. మనకు రిసీవ్డ్ అయితే వచ్చింది TG 26T 1449కి. సో మనకు రిసీవ్డ్ అన్లోడింగ్ ఛార్జ్ వచ్చేసి 9,050 రూపాయలు అయితే అయిందనమాట. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మన దాంట్లో మొత్తం వచ్చిన సరుకు వచ్చేసి 1300 బాటిల్స్. అందులో వచ్చేసి మనకు 185 బాటిల్స్ వచ్చేసి Royal Stag వచ్చినాయి. అండ్ 1105 బాటిల్స్ వచ్చేసి IB అయితే వచ్చినాయి. మన బండిలో ఒక 3 లోడ్ వేస్తుంటే ఒక 3 సీసాలు అయితే ఫుల్ బాటిల్స్ అయితే పలిగిపోయినాయి అన్నమాట, బ్రోకెన్ బాటిల్స్. సో మొత్తం మనం ఇక్కడ అన్లోడ్ చేసింది వచ్చేసి 1297 బాటిల్స్. ఈ రిసీవ్డ్ తీసుకొని వెళ్ళి మనకు వాళ్ళు అయితే ఒక నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్ ఇక్కడనే లోకల్లో ఉంటారు అనమాట వాళ్ళు. వాళ్ళ దగ్గర మనం ఈ రిసీవ్డ్ ఇచ్చేస్తే మనకి 9,050 రూపాయలు అయితే ఉన్నాయి కదా, అందులో Loading fee and office commission అవన్నీ కట్ చేసుకొని మనకు మిగిలిన డబ్బులు అయితే ఇస్తారు. మన మొత్తం కిరాయి వచ్చేసి 14,500 రూపాయలు కదా. ఇందులో మనకు పై పైన ఖర్చులే దగ్గర దగ్గర 2,000 దాకా పోతాయి. మనకు మిగిలేదైతే ఆ 2,000 తీసేస్తే ఎంత ఉంటాయో అంత అయితే మనకైతే వస్తాయి అన్నమాట.
రిసీవ్డ్ ఎక్కడ ఇవ్వాలా అనేది ఇంకా మనకైతే ఏం చెప్పలేదు. ఫోన్ అయితే అక్కడ Transport వాళ్ళది అయితే బిజీ అయితే వస్తూ ఉంది. దగ్గర దగ్గర అర్ధ గంట నుండి అయితే ట్రై చేసిన. ఇక్కడనైతే ఇక్కడ ఒక ఇద్దరు పర్సన్స్ అయితే ఉండేది, వాళ్ళకి ఇస్తే మనకు అమౌంట్ అయితే ఇచ్చేటోళ్ళు. కానీ ఒక అతనికి ఫోన్ చేస్తే అన్న నా దగ్గర ప్రస్తుతానికి అమౌంట్ లేవు అని చెప్పేసి అయితే అన్నాడు అనమాట. ఇక అట్లా అని చెప్పేసి ఇక్కడనే మన బండి కొన్న షోరూమ్ అయితే ఉంటుంది కదా, ఆ షోరూమ్ దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాము. మన నెంబర్ ప్లేట్ అయితే వచ్చింది, ఆ నెంబర్ ప్లేట్ అయితే బండికి అయితే వేపియాలి. ఇది పెద్ద గోడౌన్ కాబట్టి మనకు యూటర్న్ ఇచ్చిర్రు మంచిగా. మళ్ళీ మనకు ముందు అవుటర్ ఉంటుంది, అవుటర్ దగ్గర మనం యూటర్న్ చేసుకొని అయితే రావాలి. యూటర్న్ చేసుకొని వస్తే షోరూమ్ అయితే ఇక్కడ దగ్గరలోనే ఉంటుంది. సాక్షి పేపర్, సాక్షి దాటగానే నెక్స్ట్ లెఫ్ట్ ఉంటుంది గోడౌను. ఇక Loading ముచ్చటకు వస్తే ఇక్కడ సంతోషిమాత Transport అని చెప్పేసి మనం రెగ్యులర్గా పెట్టే ఒక ఆఫీస్ అయితే ఉంది. ఆ ఆఫీస్లో అయితే పెడదాం. మనకు నూజివీడు జంక్షను అటు సైడ్ అయితే లోడ్స్ అయితే అవుతూ ఉంటాయి. మనం అక్కడ పెట్టేసుకొని వెళ్ళిపోదాం. ఇక్కడ యూటర్న్ అని చెప్పాను కదా, మనకైతే ఇక్కడ కటింగ్ అయితే ఉంది. నిమ్మలంగా అందులోకి పెట్టేసుకుంటే బండి వాళ్ళే వచ్చి ఫిట్ చేసి అయితే వెళ్ళిపోతారు. ఇదే షోరూమ్ మనం బండి తీసుకున్నది కూడా. మనం షోరూమ్కి అయితే వచ్చేసినాం. మన షోరూమ్కి మన లైసెన్స్ ప్లేట్ అయితే వచ్చింది, TG 26T 1449. ఇక్కడనే ఫిట్ చేపిస్తా ఉన్నాను. ఇక ఎట్లాగో వచ్చినాం, ఇక్కడ పక్కనే అన్నమాట మనది అన్లోడింగ్ పాయింట్ కూడా Liquor గోడౌన్లో. కాబట్టి ఇక డైరెక్ట్ మళ్ళీ బండి ఇటు వేసుకొని వచ్చేసి ఇక్కడనైతే నెంబర్ ప్లేట్ అయితే వేపిస్తా ఉన్నాను. బ్యాటరీ అన్న అది మిషన్ ఎన్ని రోజులు వస్తుంది ఒకసారి పెడితే? స్పీడ్ పెంచుకోవచ్చా? ఈ రెండు అద్దానికి వేయాలా స్టిక్కర్లు ఇవి?
ముందు అసలు
ఈ రెండు స్టిక్కర్లు అయితే వచ్చినాయి. ఈ స్టిక్కర్లు మన గ్లాస్కి అయితే వేసేద్దాం. లోపల సైడ్ వేయాలి, ఎందుకంటే ఇందులో రివర్స్ ఉన్నది నెంబరు. ఎందుకంటే కాశ్మీర్ సైడ్ వెళ్ళినప్పుడు మనకి ఈ గవర్నమెంట్ నెంబర్ ప్లేట్ లేకపోతే మనకు అక్కడ కేసులు అయితే రాస్తారు. అందుకనే మనం ఎట్లాగో ఆల్ ఓవర్ ఇండియా తిరుగుతాం కాబట్టి ఈ ప్లేట్ అయితే వేయించిన. ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా వేసేద్దాం.
గాయస్, ఇప్పటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. అండ్ ఈ వీడియోలో మన ఖర్చుల గురించి మాట్లాడుకున్నట్లయితే మనకు కిరాయి వచ్చేసి 14,500. 14,500ల మొత్తం 10,000 ఖర్చులైపోతాయి. టోల్గేట్లు గీల్గేట్లు అన్నీ కలిపితే. మనం టోల్గేట్లు తాకకుండా వస్తే మనకు కొంచెం మిగిలే అవకాశం, ఒక 2,000 ఎక్స్ట్రా మిగిలే అవకాశం అయితే ఉండేది. మనం ఇక కొత్త బండి అన్నట్టు మంచి రోడ్డు మీదనే వచ్చేసినాం. అండ్ ఇప్పుడే మనం Loading ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే సంతోషి మాత ఆఫీస్ అయితే కనిపిస్తూ ఉంది కదా. ఇక్కడనైతే బండి ఎంట్రీ అయితే చేయించిన. ఇక మనకు Loading ఎప్పుడు వస్తుందో ఏందో చూడాలి. మళ్ళీ ఆంధ్ర సైడే వద్దామని అయితే Loading ఆల్రెడీ అక్కడ ఆర్సీ ఇచ్చి బండి నెంబర్ ఇట్లా రాసి సీరియల్ నెంబర్ అయితే రాసి ఇచ్చిన. మనకు Loading మరి ఎప్పుడు చెప్తారు అనేది అయితే చూడాలి. కాకినాడ ఉందంట కానీ కాకినాడ మరి 1100 అని చెప్పేసి అంటున్నారు టన్నుకి. మనం వచ్చేసి మొన్న పెద్దాపురమే 1350 రూపాయలకైతే పోయినాం. పెద్దాపురం దాటి వెళ్ళాలి కాకినాడ అంటే. ఇక అది వద్దు అని చెప్పేసి వేరే ఎక్కడికైనా మంచి కిరాయి ఉంటే చూడండి అని చెప్పేసి అయితే అన్న. కాకినాడ వచ్చేసి రైస్ అయితే అవుతుందంట ఇక్కడ నుంచి. ఇక మనకు Loading వచ్చి దాని కథ ఏందో చూసుకునేది మనకు రేపటి వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను అనమాట. ఈ వీడియో అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నాను గైస్. మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. మీరు బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి Truck రిలేటెడ్ కంటెంట్ అయితే మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.